హలో పిల్లలు, ఈరోజు మనం అక్షర పరిచయ చిత్రాలను నేర్చుకుందాం. అ అమ్మ, అరటి. ఆ ఆవు, ఆకు. ఇ ఇల్లు, ఇటుక. ఈ ఈల, ఈగ. వు ఉడత, ఉట్టి. ఊ ఊయల, ఊడ. రు ఋషి, వృక్షం. ఏ ఎలుక, ఎద్దు. ఏ ఏనుగు, ఏతం. ఐ ఐరావతం, ఐరేని. ఓ ఒంటె, వడ్డానం. ఓ ఓడ, ఓదనం. ఔ ఔషధం, ఔటు. ఆకి సున్నా పెడితే అం, అంగడి, అందెలు. అహ అంతఃపురం. క కన్ను, కప్ప. ఖ ఖర్జూరం, ఖరం. గ గరిటె, గడియారం. ఘ ఘంటిక, ఘటం. చ చక్రం, చందమామ. ఛ ఛత్రం, పింఛం. జ జడ, జల్లెడ. ఝ ఝరి, ఝషం. ట టమాటా, పీట. ఠ పాఠశాల, కంఠం. డ డబ్బా, డప్పు. ఢ ఢంకా, ఢమరుకం. అణ బాణం, వీణ. త తలుపు, తబల. థ గ్రంథం, రథం. ద దండ, దంతం. ధ ధనం, ధనియాలు. న నత్త, నంది.
ప పలక పనస. ఫ ఫలం ఫలకం. బ బంతి బండి. భ భజన భరిణె. మ మంచం మందారం. య యతి యంత్రం. ర రంపం పార. ల లడ్డు తల. వ వల వంకాయ. శ శంఖం కలశం. ష వేషం మేషం. స సంచి సజ్జ. హ హంస సింహం. అళ తాళం గంగాళం. క్ష ద్రాక్ష నక్షత్రం. పిల్లలు, అక్షర పరిచయ చిత్రాలను నేర్చుకున్నారు కదూ. మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో 3, 4, 5 తరగతులకు సంబంధించిన అన్ని టెక్స్ట్ బుక్స్, పాఠాల వివరణ మరియు వర్క్ బుక్ల వీడియోలను ప్లేలిస్ట్ల రూపంలో పొందుపరచడం జరిగింది. అవసరమైన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.